true9news కి స్వాగతం. నేను సుమలత. కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మదర్ తెరెసా వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు మోక్ష అగ్నిరెడ్డి వర్ధంతి సందర్భంగా ఎంతో మంది అనాథలకు అభాగ్యులకు సహాయం చేయాలి అనే ఆలోచనతో వారి తల్లిదండ్రులు పల్లపోతుల రామచంద్రారెడ్డి, పల్లపోతుల కిరణ్మయి రెడ్డి, వారి అక్క సాయి వెన్నెలరెడ్డి, సుస్వారారెడ్డి, వారి మామయ్య ప్రతాపరెడ్డి సహకారంతో ఈరోజు కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో ఉన్న 30 మంది వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే పేదలకు ఎప్పుడు కూడా అండగా కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ఉంటుందని, ఇంకా ఎంతో మంది పేదలకు సేవలు విస్తృతం చేస్తామని కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ చైర్మన్ K.సంజీవరాయుడు యాదవ్ తెలియజేశారు.
అక్కనే.
కొంచెమా?
ఈరోజు మన పల్లపోతుల మోక్షజ్ఞ రెడ్డి వర్ధంతి సందర్భంగా మదర్ తెరిసా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. దీనికి సహకారంగా వారి తల్లిదండ్రులు మరియు వారి మామయ్య, నాన్న రామచంద్రారెడ్డి, అమ్మ కిరణ్మయి రెడ్డి, అక్క సాయి వెన్నెల, చెల్లి సుస్వర, వారి మామయ్య ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి మా కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ద్వారా కృతజ్ఞతలు. అలానే మోక్షజ్ఞ రెడ్డి తన బర్త్డే అయినా సరే, తన వర్ధంతి అయినా సరే మన కేఎస్ఆర్ హరిత ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరము వారి మామయ్య ప్రతాప్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపిస్తున్నందుకు చాలా సంతోషము. అలానే మన మోక్షజ్ఞ రెడ్డి మన మధ్య లేకపోయి.